హాయ్, హలో, నమస్తే, welcome to Star News Telugu. నేను జర్నలిస్ట్ మధుగాని రాణి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ముహూర్తం ఫిక్స్ అయినట్టే, మరి కార్డులు మాత్రం వీళ్ళకే. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల గురించి ప్రజలు చాలా కాలంగానే ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం హయాంలోనూ కొత్త రేషన్ కార్డులు మంజూరు చెయ్యలేదు. దీంతోనే కుటుంబాలు వేరుపడిన వాళ్ళు, పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు రేషన్ కార్డుల గురించి అయితే చాలా ఆశగానే చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రేషన్ కార్డులు ఇస్తామని గిట్లా హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అధికారంలోకి వచ్చినాక ప్రజాపాలన పేరుతోని దరఖాస్తులు గిట్లా స్వీకరించిండ్రు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఇప్పటి వరకు రేషన్ కార్డులు అయితే ఇయ్యలేదు. దీంతోని ప్రజలు అసంతృప్తితోటే ఉన్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుల మంజూరు పైన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక అప్డేట్ అయితే ఇచ్చిండ్రు. ఆ అసెంబ్లీ వేదికగా కీలకమైన ప్రకటన ఇట్లా చేసిండ్రు. సంక్రాంతి తర్వాత తెలంగాణలో కొత్త తెల్ల రేషన్ కార్డులు అందజేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కుమార్ వెల్లడించిండ్రు. రేషన్ కార్డులతో పాటు పేదలకు దొడ్డు బియ్యం బదులు సన్న బియ్యం ఇయ్యాలని తమ ప్రభుత్వం భావిస్తున్నదని అన్నారు. వచ్చే రెండు మూడు నెలలనే సన్న బియ్యం పంపిణీని అమలు చేస్తామని ఇట్లా అన్నారు. తెలంగాణలో బియ్యం అక్రమ వ్యాపారాన్ని ఇట్లా నివారించేందుకు ప్రయత్నిస్తున్నామని ఇట్లా చెప్పిండ్రు. రేషన్ బియ్యం పక్కదారి పడితే కఠినమైన చర్యలు ఇట్లా తీసుకుంటామని తెలిపిండ్రు. రేషన్ దుకాణాలకు సరఫరా అవుతున్న బియ్యం తూకాల తేడాలు ఇట్లా నివారించేందుకు వే బ్రిడ్జ్లు ఏర్పాటు చేయబోతున్నట్లు ఇట్లా మంత్రి వెల్లడించిండ్రు. ప్రజా పంపిణీ వ్యవస్థను రద్దు చేసి లబ్ధిదారులకు సరాసరి డబ్బు చెల్లించే ఆలోచన తమ ప్రభుత్వానికి లేదని ఉత్తమ్ అయితే స్పష్టం చేసిండ్రు. నిత్యావసరాలను పేదల ఇంటికే డెలివరీ చేసే యోచన ప్రస్తుతానికి లేదన్నారు. దీనిపైన చర్చించి నిర్ణయం ఇట్లా తీసుకుంటామని ఇట్లా అన్నారు. రేషన్ డీలర్లకు బీమా సౌకర్యం కల్పన పైన గిట్లా ఆలోచిస్తామని గిట్లా చెప్పిండ్రు. ఇదంతా ఇట్లుంటే అర్హులైన వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డులు ఇయ్యనున్నట్లు గిట్లా మంత్రి వెల్లడించిండ్రు. అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డులు ఇస్తామని అన్నారు. రేషన్ కార్డులు అందజేతకు విధి విధానాలు రూపొందిస్తున్నట్లు ఇట్లా చెప్పిండ్రు. అర్హులైన వాళ్ళకు ప్రభుత్వ పథకాలు పక్కాగా అందాలనేదే తమ ప్రభుత్వ విధానం అని గిట్లా ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేసిండ్రు. మరి చూసిండ్రు కదా, చూసిన వాళ్ళంతా లైక్ చేయడం మర్చిపోవద్దు. అట్లనే Star News Telugu ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.